దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచున్నాను. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమవునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు నాయన, స్తుతులు చెల్లించుకుంటున్నాము. నీ దయా సంకల్పాన్ని బట్టి, కృపను బట్టి దేవా, మరలా ఈ నూతన దినం మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. నీ సన్నిధి ప్రేమించి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. వాక్యం చదువుకొని ఉండగా దీవించుతాను, ఆశీర్వదించి మీరే మాతో మాట్లాడుతురమ్మని, ఈ దినదాసుని కూడా పూర్తిగా కాల్ చేసి మీరే మాట్లాడుమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము మనం చదువుకున్నాం. ఇరవై మూడవ వచనంలో ప్రార్థన గురించి మనము చూస్తాము. సమూయేలు అంటున్నాడు, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయు చేయుట అన్నాడు. ప్రార్థన చేయుట అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. సమూయేలు ప్రార్థన పరుడు అని గత సందేశంలో మనం విన్నాం. సమూయేలు ప్రార్థన పరుడు కావడానికి మూల కారణం ఎవరు అంటే తన తల్లి. తన తల్లి కూడా ప్రార్థన పరురాలు. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయము పది నుండి ఇరవై వరకు మనం చూస్తే ఆమె ఎంతగా ప్రార్థించిందో దేవుని సన్నిధిలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి సమూయేలు కూడా ఒక ప్రార్థన పరుడుగా మనము చూస్తాం.
ప్రార్థన పరుడు అంటే ఇశ్రాయేలు యుద్ధానికి వెళ్ళే ముందు సమూయేలుకు చెప్పేవాళ్ళు, అయ్యా మేము యుద్ధానికి వెళ్తా ఉన్నాం, యుద్ధములో మేము జయం పొందాలి, దేవుడు మాకు తోడై ఉండాలి, అందుకుగాను నీవు మా కోసం ప్రార్థన చెయ్యి అని వారు చెప్పినప్పుడు సమూయేలు ప్రార్థించేవాడు. ఆ ప్రార్థనకు దేవుడు విజయాన్నిచ్చేవాడు. ఏ ఏ పట్టణాలైతే వాళ్ళు కోల్పోయినారో ఆ పట్టణాలను మరలా తిరిగి ఆ సంపాదించుకునే వాళ్ళు అనే సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది ప్రార్థన గురించి మనకు రాయబడిన మాట. నేను ఒక మాట చూపించి ముందు సాగుతాను చూడండి. ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను అన్నమాట ఉంది. సమూయేలు ప్రార్థన చేయగా దేవుడు అతని ప్రార్థన అంగీకరించినాడు. ప్రార్థన వినే పావనుడు ప్రభువైన యేసుక్రీస్తు. దేవుడు అన్నాడు యిర్మీయా గ్రంథము ముప్పై మూడు మూడులో, నాకు మొరపెట్టుము నీకు ఉత్తరం ఇస్తా అని చెప్పినాడు. మత్తయి సువార్త ఏడు ఏడులో అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. వెతుకువానికి దొరుకుతాను, తట్టువానికి తీస్తాను, అడిగేవానికి ఇస్తానని ప్రభు స్పష్టంగా జ్ఞాపకం చేశాడు. సమూయేలు ప్రార్థన చేయగా దేవుడు ఆలకించాడు. అతనికి జవాబిచ్చినట్టుగా ఈ అధ్యాయం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ప్రార్థన గురించి మరొక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. తొంభై తొమ్మిదవ కీర్తన, తొంభై తొమ్మిదవ కీర్తన చూడండి, ఆరవ వచనములోని మాట. తొంభై తొమ్మిదవ కీర్తన ఆరవ వచనములో రాయబడిన మాట. ఆయన యాజకులలో మోసే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను అనే మాట కనిపిస్తూ ఉంది. తొంభై తొమ్మిదవ కీర్తన ఆరవ చరణంలో ఆయన యాజకులలో మోసే అహరోనులు ఉండిరి అన్న మాట ఉంది.
ఆయన యాజకులు, ఆయనకంటూ యాజకులు ఉన్నారు ఈ భూమి మీద. ఆయన ప్రధాన యాజకుడు అనుకోండి, కానీ ఈ భూమి మీద దేవుడు కొంతమందిని యాజకులుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. యాజకుడు బలి అర్పించువాడు, యాజకుడు సైన్యం ముంద నడుచువాడు. అవునా? మోసే యాజకుడు, అహరోను యాజకుడు అని దేవుని వాక్యం చెప్తున్న మాట ఇది. కాబట్టి మనము గమనించే వారుగా ఉండాలి. రెండవదిగా ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను అని ఉంది. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు కూడా ఉన్నాడు. ప్రార్థన ఆయన నామాన్ని బట్టి చేయాలా? అవునా? ఆయన నామం పరిశుద్ధమైంది అనేది మనకు అర్థమవుతుంది. ఆయన నామాన్ని మనము ఉచ్చరించేవారుగా ఉండాలి. ఆయన నామాన్ని మనం పలికేవారుగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అంటాం. అవునా? యేసుక్రీస్తు నామమును మనము పలకాలి. ఆయన నామములో మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడని మాట్లాడబడింది. అవునా? వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చినాడు. దేవునికి మొరపెట్టగా ఆయన వారికి జవాబిచ్చాడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. బైబిల్లో మనం గమనించగా మోసే ప్రార్థన చేశాడా? నిర్గమకాండం చూడండి ఒకసారి. అట్లా నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము పదహైదు వచనంలో, నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదహైదు వచనము చూడగా, అంతలో యెహోవా మోషేతో, నీవేలా నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. మోసే, నీవేలా నాకు మొరపెడుతున్నావు, నువ్వేలా నాకు ప్రార్థన చేస్తున్నావు, సాగిపోండి. ముందు సముద్రం ఉంది, వెనక శత్రు సైన్యం ఉంది, మధ్యలో వీళ్ళు ఉన్నారు. ఇశ్రాయేలు మోసే మీద గొనుగుతున్నారు, సనుగుతూ ఉన్నారు. మోసే దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభు అన్నాడు, నాకేలా మొరపెడుతున్నావు మోసే, సాగిపోండి, మీరు వెళ్ళండి, మీ ప్రయాణం కొనసాగించండి ముందుకు అని ప్రభువు చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. మనము సాగిపోయే వారుగా ఉండాలి కానీ నిలబడే వారుగా ఉండకూడదు అనేది దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇదే నిర్గమకాండములోనే మనం ఆలోచన చేస్తే ఆ ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనము చూడండి. మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశము నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండనేలా అన్నాడు. మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకున్నాడంట. బతిమాలుకున్నాడు. ఎందుకు బతిమాలుకున్నాడు అంటే, ఇశ్రాయేలీలు దేవుణ్ణి విడిచిపెట్టారు, ఆయన మాటను దిక్కుమీరారు. ఇక ఒక దూడను తయారు చేసుకున్నారు. ఒక దూడను తయారు చేసుకొని దానికి పూజిస్తూ బలులర్పిస్తూ, ఇశ్రాయేలు ఐగుప్తు నుండి నేను తీసుకొచ్చిన దేవుడు ఇదిగో అన్నట్టుగా వాళ్ళు మాట్లాడినారు. దేవుడు చూశాడు, మోషే దిగి వచ్చినాడు, ఆ దూడను పగలగొట్టాడు, పొడి చేశాడు, నీళ్ళలో చల్లాడు. అవునా? ఇక దేవుడు అన్న మాట ఏంటంటే, మోషే, వీరినందరినీ నేను తుడిచివేస్తాను, చంపేస్తాను, ఇక నీ నుండి సంతానాన్ని వృద్ధి చేస్తాను మోషే అన్నప్పుడు, అలా కాదు ప్రభువా, అలా వద్దు ప్రభువా, నీ నామం ఏమవుతుంది? దేవుడైన యెహోవా ఐగుప్తు నుంచి వాళ్ళను తీసుకుని వెళ్ళి అరణ్యంలో చంపాను అని నీకు చెడ్డ పేరు కాదా అని గతమును జ్ఞాపకం చేస్తూ ప్రభువును బతిమాలుకున్నాడు, ప్రార్థన చేశాడు. అది మనకి ఇక్కడ కనిపిస్తున్న మాట. నిజమే, అందరినీ తీసి తొలగిస్తే తొలగించేస్తాను, నీ కుటుంబాన్ని కాపాడుతాను, నిన్ను వృద్ధి చేస్తానని చెప్తే ఈనాడు అంతే చాలు ప్రభువా, అందరినీ తుడిచివేయి అంటాం మనమైతే గనక. కానీ మోసే అలా అనలేదు, అలా అనలేదు. బతిమాలుకున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ సంగతి మనం ఎరుగుదాం కాబట్టి నేను ముందు కొనసాగుచూ ఉన్నాను. ఇంకా బైబిల్లో మనం చూడగా దేవుని వాక్యం ఇలా చెబుతుంది కదా, ఆ ఇర్మియా గ్రంథము పదహైదవ అధ్యాయము మొదటి వచనంలో, ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము పదహైదవ అధ్యాయము మొదటి వచనం కూడా చూద్దాం. అప్పుడు యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, మోషేయు సమూయేలును నా ఎదుట నిల నిలువబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనసుండదు, నా సన్నిధి నుండకుండా వారిని వెళ్ళగొట్టుము అని మాట్లాడబడింది.
అప్పుడు యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడట, మోసే సమూయేలు, మోసే సమూయేలు. మోసే ఎంతటి వాడో సమూయేలు కూడా అంతటి వాడే. మోసకు దేవుడు ఏ హోదా ఇచ్చాడో సమూయేలు కూడా దేవుడు అదే హోదా ఇచ్చాడు. మోసే యాజకుడు, మోసే ప్రార్థనపరుడు, సమూయేలు యాజకుడు, సమూయేలు ప్రార్థనపరుడు. మోసే ప్రవక్త, సమూయేలు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు అందరు చెప్పుకున్నారు. వీరిద్దరు నా ఎదుట నిలబడి నాకు మొరపెట్టిన నేను వారి ప్రార్థన వినను. ఎందుకంటే ఆ ప్రజలు మంచోళ్ళు కాదు, చెడిపోయినారు, దేవుని విరుద్ధంగా బతుకుతున్నారు, పాపం చేస్తున్నారు, తిరుగుబాటు చేశారు, విగ్రహాలను పూజిస్తున్నారు. కాబట్టి వారి కోసం వీళ్ళు ప్రార్థన చేయటం ఏమిటి? వీళ్ళు ప్రార్థన చేసినా నేను వినను, నేను వినను. నాకు వారి నాకు వారిని బతికించాలన్నటువంటి మనసు నాకు లేదు అని చెప్పినట్టుగా ఉంది వాక్యం అక్కడ. అవునా? చూడండి అన్నమాట. మోషేయు సమూయేలును నా ఎదుట నిలబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనస్సు లేదు. వారు ప్రార్థించిన వినడానికి అంగీకరించడానికి నాకు మనస్సు లేదయ్యా. నా సన్నిధి నుండి వారిని వెళ్ళగొట్టండి, వెళ్ళగొట్టేసేయండి అని ఆయన మాట్లాడినట్టుగా వాక్యం చెబుతుంది. ఇక యెహెజ్కేలు గ్రంథం చూస్తే కనుక యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనంలో, పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు వచనంలో నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశములో నుండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు, ఇదే యెహోవా వాక్కు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ ముగ్గురు భక్తులు కనిపిస్తున్నారు. ఒకరేమో నోవాహు, రెండో వాడేమో దానియేలు, మూడో వాడేమో యోబు. ఈ ముగ్గురు అట్టి దేశములో ఉండినను వారు తమ నీతి చేత తమ్మును తాము రక్షించుకుంటారు కానీ ఇక మిగతా వారు రక్షించుకొనలేరు అనేది వాక్యము చెబుతూ ఉంది. ఏమిటి అంటే చూడండి, వాక్యం చెప్తున్న మాట పన్నెండు పదమూడులో యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారము లేకుండా చేసి కరువు పంపించి మనుషులను పశువులను నిర్మూలము చేయుదును అని వాక్యం చెబుతుంది.
ఏ దేశమైతే విశ్వాసఘాతకమై విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసిందో దానిని నేను విరోధనై అన్నాడు. ఆయన దృష్టికి ఏ దేశమైతే పాపం చేసి విరుద్ధంగా ఉన్నారో అట్టి దేశ ప్రజల గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అవునా? నేను నిర్మూలన చేస్తా, ఆ దేశ ప్రజలు నిర్మూలన చేస్తా, వారి పశువుల నిర్మూలన చేసి వేస్తా. అట్టి దేశంలో ఈ నోవాహు కానీ దానియేలు కానీ యోబు కానీ ఉన్నట్టయితే వారు తమ నీతి చేత తమను రక్షించుకుంటారు. అంతే, తమ నీతి తమ నీతి చేత వారు రక్షించుకుంటారు. నోవాహు కాలంలో అందరూ కూడా దేవుని దృష్టికి పాపాత్ములైపోయినారు. నోవాహు ఒక్కడు మాత్రమే నీతిమంతుడు కనిపించినాడు దేవునికి. కాబట్టి నీతిమంతుణ్ణి ఆయన రక్షించినాడు. దానియేలు నీతిమంతుడు, సింహాల బోనుల నుంచి తప్పించబడ్డాడు. అవునా? తను తాను అపవిత్రంగా చేసుకోకుండా పవిత్రంగా బతికినాడు. కాబట్టి తాను రక్షించబడ్డాడు. యోబు తనకున్నవన్నీ కోల్పోయినప్పటికీ, తన ఆస్తి పోయినప్పటికీ, తన కుమారులు కుమార్తెలు పోయినప్పటికీ, తనకు కలిగిన రోగాన్ని బట్టి కూడా దేవుని దూషించిన వాడు కాదు. కాబట్టి ఇలాంటి వాడు రక్షించబడతాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇలాంటి వారు మంచి దేశంలో సారీ ఇలాంటి వారు చెడ్డ దేశంలో ఉన్నప్పటికీ వీరిని బట్టి దేశాన్ని నేను కాపాడను, తమను తాము రక్షించుకుంటారంతే, వారిని నేను నాశనం చేస్తాను అని ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ప్రియమైన సోదరి సోదరులారా, సమూయేలు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడు కాబట్టి ఇశ్రాయేలు యుద్ధములో ఫిలిష్తీయులను ఓడించారు అనేది అర్థమవుతుంది. ఏదేమైనా ప్రభు యొద్ద విచారించుట, ప్రభు యొద్ద ప్రార్థన చేయుట అది ప్రాముఖ్యమైన సంగతి మనం గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది అనే సత్యాన్ని మనము గ్రహించుచు ప్రభువు నిమిత్తమై, ప్రజల నిమిత్తమై, నశించిపోతున్న ఆత్మల నిమిత్తమై మనము ప్రార్థించు వారమై ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం.
సమూయేలు ప్రార్థన పరుడుగా, మోసే అహరోనులు యాజకులుగా, నోవాహు, దానియేలు, యోబు వారు నీతిమంతులుగా మాకు మీరు బయలుపరిచినందుకై స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, అలాంటి మనస్సు, అలాంటి త్యాగ జీవితం మాకు దయచేయి తండ్రి, సహాయం చేయండి, కృప చూపించండి. వారి వలె బతుకుటకు నీ కృప అనుగ్రహించి దర్శించుమని, కాపాడుమని, ఎంతమంది అయితే వాక్యాన్ని వినగలిగిన వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.